ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. రాష్ట్రమంతా షాక్, రాష్ట్రపతి కీలక ప్రకటన అప్డేట్ అయితే వచ్చింది. Welcome to Sk Vlogs. Video పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. అయితే చూస్తున్నారు కదా, రాష్ట్రపతి కీలక ప్రకటన అయితే చేశారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక నుండి ఎన్నికల కమిషనర్ నియామక బిల్లుకు రాష్ట్రపతి ఆమోదం కంపల్సరీ ఉండాలని అయితే చెప్తున్నారు. వివరాలు చూస్తే పార్లమెంటులోని ఉభయ సభలు అంగీకరించిన ప్రధాన ఎన్నికల కమిషనర్ అలాగే ఎన్నికల కమిషనర్ ఈ ఇద్దరికి కూడా ఈ సర్వీస్ బిల్లులకైతే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అయితే ఆమోదముద్ర వేశారు. న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ ఆగస్టు 10న ఈ బిల్లును రాజ్యసభలో ప్రవేశపెట్టగా ఈ నెల 12న ఎగువ సభ అలాగే 21న లోక్సభలో సమ్మతి తెలిపాయి. ఇప్పుడు రాష్ట్రపతి ఆమోదముద్ర వేయడంతో అది చట్టరూపం దాల్చింది. ఈ మేరకు కేంద్ర న్యాయశాఖ శుక్రవారం అధికారిక ప్రకటనను కూడా జారీ చేసింది. ఇక మీదట కేంద్ర ప్రభుత్వంలో కార్యదర్శి స్థాయిలో పనిచేసిన అధికారులు మాత్రమే, వాళ్ళకి మాత్రమే ఈ పదవులకు అర్హులు. ప్రధాన ఎన్నికల కమిషనర్ అలాగే కమిషనర్ పోస్టులకు తొలుత న్యాయశాఖ మంత్రి ఆధ్వర్యంలోని సెర్చ్ కమిటీ అయితే కనుక 5 సభ్యుల జాబితానైతే రూపొందించడం జరుగుతుంది. ప్రధానమంత్రి, లోక్సభ ప్రతిపక్ష నేత, ప్రధానమంత్రి నామినేట్ చేసిన కేంద్ర మంత్రితో కూడిన ఎంపిక కమిటీ, సెర్చ్ కమిటీ సిఫార్సు చేసిన జాబితా నుంచి ప్రధాన ఎన్నికల కమిషనర్ని ఈ కమిషనర్ పోస్టులకు వ్యక్తులను ఎంపిక చేస్తుంది. వారి నియామకోత్తర్వులను రాష్ట్రపతి స్వయంగా జారీ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ నుంచి ఈ రూల్ ప్రకారమే ఎన్నికల కమిషనర్ కానీ కమిషనర్ కానీ నియామకాలు అయితే జరుగుతాయి. వారికి మినిమం అర్హత వచ్చి చూసుకున్నట్లయితే కనుక సెంట్రల్ గవర్నమెంట్లోని కార్యదర్శి స్థాయిలో పనిచేసిన అధికారులకు మాత్రమే ఈ పదవులకు అయితే అర్హులవుతారు.